ఒకరు తీస్తారు బ్రదర్. ఒకరు పట్టుకోరు.
మనం చేసాం కదా, అప్లికేషన్ ఇచ్చింది.
ఇంకోళ్ళు పడతారు. లోపల పోయినా.
ఓకే అయిందని.
విష్ణుభాయ్, నీ లోగో ఇది.
ముందుగా అందరికీ శుభ సాయంత్రం. మరి ఈరోజు మున్సిపల్ పరిధిలో జరుగుతున్నటువంటి ఎలక్షన్ల కోసం ఏదైతే 3 తారీఖు నాడు మేము ఇచ్చినటువంటి అప్లికేషన్ను మున్సిపల్ కమిషనర్ గారు మరియు అధికారులు పరిశీలించి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఆరో వార్డు పరిధిలో ఉన్నటువంటి ఆఫీసర్స్ కాలనీ మరియు శివాలయం కాలనీను ఒకే వార్డు ఆరో వార్డు పరిధిలో ఉంచడం జరిగిందని చెప్పేసి మాకు నిన్నటి రోజున వారు ఇచ్చినటువంటి అప్లికేషన్కు సమాధానాన్ని ఇవ్వడం జరిగింది. దీని సందర్భంగా మున్సిపల్ అధికారులకు మరియు కమిషనర్ గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఇట్లాంటి వార్డులు ఏ వార్డులైనా జనాలకు అసలు మున్సిపల్ పరిధిలో జనాలకు ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్క వార్డును వారి వారి అవసరాల రీత్యా వారికి పాలనాపరమైన ఇబ్బందులు తలెత్తకుండా ఎలాంటి సమస్యలు ఫ్యూచర్లో రాకుండా విభజన చేయాలని చెప్పేసి మా సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ విజయం అనేది మా ఒక్కరిదే కాదు, మా కాలనీ వాసులందరూ దీనికి సపోర్ట్ చేశారు. ఎందుకంటే గతంలో 16, 17 వార్డులో ఉన్నప్పుడు కొంతమంది చాలా ఇబ్బందులు పడ్డారు ప్రజలు. ఎన్నోసార్లు అధికారుల చుట్టూ తిరిగినా, నాయకుల చుట్టూ తిరిగినా ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ఇప్పటికైనా ఆఫీసర్స్ కాలనీని మరియు శివాలయం కాలనీని ఒకే వార్డు పరిధిలో ఉంచినందుకు మేము మరొకసారి ఈ కమిషనర్ గారికి, అధికారులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఆరో వార్డు పరిధిలో మరి ఈసారి నేను కేతోజీ వినోద్ అయినటువంటి నేను ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా వార్డు ప్రజలందరూ సమస్యలను అర్థం చేసుకునే యువకునైనటువంటి నన్ను గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుచున్నాను. Thank you.